నేర న్యాయ వ్యవస్థలో 3 చట్టాల అమలుతో కొత్త శకం ప్రారంభమైంది. కొత్త క్రిమినల్ చట్టాల్లో శిక్ష విధించడం కన్నా బాధితులకు న్యాయం చేయడానికి ప్రాధాన్యం ఇచ్చాయి. సంప్రదాయ పద్ధతులకు భిన్నంగా మారిన కాలానికి అనుగుణంగా ఈ చట్టాల్లో అనేక అంశాలు పొందుపరిచారు. భారతీయ నాగరిక సురక్ష సంహిత చట్టంలో బాధితులకు న్యాయం అంశంపై మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం.
దేశంలో జూలై 1 నుంచి నూతన నేర న్యాయ చట్టాలు అమల్లోకొచ్చాయి. బ్రిటిష్ కాలం నాటి ఇండియన్ పీనల్ కోడ్తో పాటు criminal procedure code, Indian evidence యాక్టును ప్రక్షాళన చేసింది కేంద్ర ప్రభుత్వం. వాటి స్థానంలో భారతీయ భావనతో న్యాయ వ్యవస్థ ఉండేలా భారతీయ నాగరిక సురక్షా సంహిత, భారతీయ న్యాయ సంహిత, భారతీయ సాక్ష్య అధినియం అమల్లోకి తెచ్చింది. ఈ మూడు చట్టాలు శిక్ష కన్నా న్యాయం అందించడమే ప్రధాన లక్ష్యంగా పనిచేస్తున్నాయి. అంతేకాదు, బాధితుల వాదన వినడానికి, న్యాయం చేయడానికి అనేక మార్గాలను అందించాయి. భారతీయ నాగరిక సురక్షా సంహిత చట్టం 2023లో బాధితులే కేంద్ర బిందువుగా అనేక అంశాలు ఉన్నాయి. బాధితుల హక్కులకు ప్రాధాన్యతనిచ్చి పరిరక్షించే 30కి పైగా నిబంధనలు ఉన్నాయి. ప్రధానంగా బాధితులు వాదన వినిపించుకునేందుకు అవకాశం, సమాచార హక్కు, నష్టపరిహారం కోరే హక్కును చట్టం కల్పించింది. అలాగే జీరో ఎఫ్ఐఆర్, ఎక్కడి నుంచైనా ఎఫ్ఐఆర్ నమోదుకు అవకాశం ఇస్తోంది. ఉచితంగా ఎఫ్ఐఆర్ కాపీ పొందే అవకాశం, కేసు నమోదైన నాటి నుంచి 90 రోజుల్లోగా దర్యాప్తు పురోగతిని తెలుసుకునే హక్కును ఈ చట్టం కల్పించింది. ఎఫ్ఐఆర్ దాఖలు నుంచి కోర్టు తీర్పు వరకు న్యాయ ప్రక్రియ అంతా ఎలక్ట్రానిక్ రూపంలో జరిగేలా చట్టం వీలు కల్పించింది. ఈ ఎఫ్ఐఆర్ దాఖలుకు అవకాశం ఉంటుంది. అంతేకాకుండా నేరం జరిగిన పరిధిలోనే కాకుండా ఏ పోలీస్ స్టేషన్లోనైనా ఎఫ్ఐఆర్ దాఖలు చేయవచ్చు. అంతేకాకుండా శారీరక వైకల్యమున్న బాధితుల నివాసానికి వెళ్లి ఎఫ్ఐఆర్ నమోదు చేయాలనే నిబంధన చట్టంలో ఉంది. ఇక ఏదైనా పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ కాకపోతే బాధితులు పోలీస్ సూపరింటెండెంట్ను సంప్రదించే హక్కు ఉంటుంది. పోలీసులు దర్యాప్తు చేపట్టి బాధితుల హక్కులను కాపాడాలి. తీవ్రమైన నేరాల్లో డీఎస్పీ స్థాయి అధికారి దర్యాప్తు చేపట్టాలనే నిబంధన ఉంది. అంతేకాకుండా అవసరమైతే ఫోరెన్సిక్ సహాయంతో దర్యాప్తు చేపట్టాలని చట్టంలో ఉంది. భారతీయ నాగరిక సురక్ష సంహిత చట్టం ద్వారా బాధితులు తమ ఫిర్యాదుకు సంబంధించి పూర్తి సమాచారం తెలుసుకోవచ్చు. సెక్షన్ 173(2) ప్రకారం ఎఫ్ఐఆర్ కాపీని ఉచితంగా పొందవచ్చు. సెక్షన్ 193(3) ప్రకారం 90 రోజుల్లోపు దర్యాప్తు పురోగతిని బాధితులకు పోలీసులు తెలియజేయాలనే నిబంధన ఉంది. ఇక అత్యాచార బాధితులకు రక్షణ కల్పించేందుకు న్యాయం అందించడానికి గట్టి చర్యలు తీసుకుంది. సెక్షన్ 230 ద్వారా బాధితులు వారి కేసు గురించి పూర్తి సమాచారం డాక్యుమెంట్ రూపంలో లేదా ఎలక్ట్రానిక్ రూపంలో కూడా పొందే అవకాశం ఉంది. మరోవైపు త్వరితగతిన న్యాయం అందించడానికి గడువు నిర్దేశించారు. సెక్షన్ 396 ప్రకారం బాధితులు నష్టపరిహారం కోరే హక్కు ఉంటుంది. చట్టంలో సాక్షి రక్షణకు ప్రత్యేక పథకం, బాధితుల రక్షణ సంబంధిత నిబంధనలు ఉన్నాయి.
అలాగే 2 కంటే ఎక్కువ వాయిదాలు అడగకుండా నిబంధనల రూపకల్పన జరిగింది. సెక్షన్ 86 ప్రకారం నేరస్తుడి ఆస్తులు అటాచ్ చేసే అధికారం కల్పించింది. అలాగే వివాదాలను పరస్పరం పరిష్కార ప్రక్రియ 60 రోజుల్లోగా పూర్తి చేయాలని గడువు విధించింది. ఇక సెక్షన్ 360లో ఉపసంహరణ, సెక్షన్ 404 ద్వారా తీర్పు కాపీని,
బాధితులకి న్యాయం రావాలని ఒకటి విక్టిమ్ ఓరియంటెడ్ లాస్, విక్టిమ్స్కి ఎలాగా న్యాయం జరగాలని దానికోసం కూడా ఈ మొత్తం కాన్సెప్చువలైజ్ చేయడం జరిగింది. ఈ ఎస్పెషల్లీ ఐపీసీలో చూస్తే స్పెషల్గా దానికి కేటగరైజ్ చేయడం జరిగింది. అంటే each category of victims ఉండొచ్చు, ఉమెన్ ఉండొచ్చు, పిల్లలు ఉండొచ్చు. సో దీనికి ఒక స్పెసిఫిక్ కేటగరైజ్ చేయడం జరిగింది. అలాగే బాడీలీ అఫెన్సెస్లో కూడా కొంత హయ్యర్ పనిష్మెంట్ పెట్టడం కానీ ఇలాగ డిఫరెంట్ సెక్షన్స్లో డిఫరెంట్ చేంజెస్ పెట్టడం జరిగింది. అలాగే ఈ భారతీయ నాగరిక సురక్ష సంహిత చూస్తే సిఆర్పిసిలో ఈ ప్రొసీజర్స్లో కొంతవరకు డిలే అయ్యే వరకు ఇన్వెస్టిగేషన్లో ఎఫెక్ట్ అయితే ఆ ప్రొసీజరల్ డిలేస్ వల్ల విక్టిమ్ ఎఫెక్ట్ అవుతారు అల్టిమేట్గా. సో అవి అన్నీ కాకుండా ప్రతి ఒక్క క్రిమినల్ జస్టిస్ సిస్టంలో ఉండే ప్రతి ఒక్క అఫీషియల్కి ఒక పోలీసే ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ కాకుండా అందరికీ కూడా ఒక రెస్పాన్సిబిలిటీ ఇవ్వడం.
ఇక సెక్షన్ 360లో ఉపసంహరణ, సెక్షన్ 404 ద్వారా తీర్పు కాపీని ఉచితంగా పొందే వీలు కల్పించింది. మొత్తంగా భారతీయ నాగరిక సురక్షా సంహిత చట్టం ద్వారా బాధితులకు సత్వర న్యాయం దక్కుతోంది. ఇలా నేర న్యాయ వ్యవస్థ మరింత పారదర్శకంగా, జవాబుదారీగా అందుబాటులోకి వచ్చింది. Bureau report, Doordarshan news.